ఈరోజు రాజేంద్ర నగర్ జోన్ లిమిట్లో షాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నాకాబందీ పెట్టడం జరిగింది. మనకి మీ అందరికి తెలుసు, నిన్న ఎలక్షన్ రిలేటెడ్ కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా అయినాయి. ఆ సందర్భంగా ప్లస్ ఒక జనరల్ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్లో ఆ క్రమంలో మనం నాకాబందీ షాబాద్ మండలాల్లో 5 locations plus 2 labour camps, అది కూడా టోటల్ 116 పోలీస్ సిబ్బంది, ఒక డీసీపీ, ఒక అడిషనల్ డీసీపీ, ముగ్గురు ఏసీపీలు, తర్వాత ఇన్స్పెక్టర్స్ 9 మెంబర్స్, ఎస్ఐలు 18 మెంబర్స్, మెన్ 96 మెంబర్స్, వాళ్ళతో ఒక 7 టీమ్స్ ఏర్పాటు చేసి డిఫరెంట్ లొకేషన్స్లో చెక్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మనకి ఆల్మోస్ట్ 472 వెహికల్స్ చెక్ చేసినాక టోటల్ 472 వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. ఆ 472లో 26 వెహికల్స్ వితౌట్ నెంబర్ ప్లేట్, అట్లాగే 6 vehicles without licence, without documents seize చేయడం జరిగింది. అది వెరిఫికేషన్ అయిపోయినాక పంపిస్తాం. సిన్స్ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఉంది కాబట్టి ఆ ఎలక్షన్ రిలేటెడ్ గైడ్ లైన్స్ కూడా అమల్లో వచ్చేసింది. ఇప్పుడు ఒక బండిలో 1 lakh cash కూడా సీజ్ చేయడం జరిగింది ఎలక్షన్ గైడ్ లైన్స్ పరంగా. ట్రాఫిక్ చలాన్ టోటల్ 12 ఇంపోజ్ చేస్తూ టోటల్ 14,800 కూడా చలాన్ ఇంపోజ్ చేయడం జరిగింది. సో గౌరవ సిపి సార్ ఆదేశం మేరకు మన జోన్లో రెగ్యులర్గా కార్డన్ సర్చ్, తర్వాత నాకాబందీ, తర్వాత వెహికల్ చెకింగ్ జరుగుతూ ఉన్నాయి. మనం రెగ్యులర్గా వన్ ఆఫ్టర్ అదర్ డిఫరెంట్ అన్ని పోలీస్ స్టేషన్స్ లిమిట్లో ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ పెట్టుకుంటూ మనం ఈ జనాల వరకు పోలీస్ కూడా వాళ్ళ దగ్గర పడి అవాంఛనీయ ఘటన లేకుండా ఈ ఎలక్షన్ కూడా ముందు రాబోయే ఎలక్షన్ కూడా ఏదైనా ఇష్యూ లేకుండా మనం జరుపుతామని చెప్పి నాకాబందీ ప్రోగ్రామ్ అండ్ విత్డ్రాల్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. Thank you.
Sir, ఈ సర్చింగ్లో ఏమన్నా క్యాష్ దొరికిందా సార్ ఈరోజు?
ఒకటి 1 lakh దొరికినాయి. వన్ పర్సన్, ఆయన కూడా real estate related. Since election commission guideline ఉంది కాబట్టి క్యాష్ అనేది not election related but guidelines పరంగా ఉంది కాబట్టి డిస్ట్రిక్ట్ కమిటీకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నిజం ఉంటే వాళ్ళు రిటర్న్ ఇస్తారు.
సార్, ఎంత క్యాష్ క్యారీ చేయొచ్చు ఒక పర్సన్?
ఒక పర్సన్ క్యాష్ 50,000 కంటే ఎక్కువ చేయడానికి లేదు. ఇప్పుడు ఎలక్షన్ ఎంసీసీ కోడ్ ఉంది కాబట్టి 50,000 కంటే క్యారీ చేయడానికి లేదు. దానిలో కూడా ఒకవేళ 10 lakh పైన సీజ్ అయితే ఎక్కడైనా దొరికితే అది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి రాయడం జరుగుతుంది. 50,000 నుండి 10 lakh వరకు దొరికితే అది కలెక్టరేట్లో ఒకటి డిస్ట్రిక్ట్ కమిటీ ఉంటుంది, డిస్ట్రిక్ట్ కమిటీ దగ్గర సబ్మిట్ చేయడం జరుగుతుంది. కానీ తర్వాత క్యాష్, మద్యం, then freebies ఇవన్నీ ఉంటే అది కూడా సీజ్ చేసి మనం ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మొత్తం ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయిపోవాలని మన ఉద్దేశం. లెవెల్లో చాలా వరకు ఈక్వేషన్స్ ఉంటుంది. దానిలో మళ్ళీ మనం చూడాలి ఏంటంటే ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కాకుండా, ప్రాబ్లం లేకుండా మనం ఎలక్షన్ ముందుకు జరపాలి. ఎస్పెషలీ లోకల్ ఎలక్షన్లో అప్పుడు ఒకటి కొన్ని పొలిటికల్ కానీ, తర్వాత మసల్ పవర్ కానీ, మనీ పవర్ కానీ, ఇవన్నీ వచ్చే మధ్య మధ్యలో వస్తుంది. సో అది దాని సందర్భంగా అబ్జర్వర్స్, తర్వాత డిఫరెంట్ ఎలక్షన్ మషినరీస్, ఆర్ఓస్, ఏఆర్ఓస్, అట్లాగే పోలీస్ తరఫు నుండి పోలీస్ సిబ్బంది అందరు డిప్లాయ్ చేస్తున్నారు. మనం రేపటి నుండి కాన్ఫిడెన్స్ కోసం, అది కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్లో ఫ్లాగ్ మార్చ్ కూడా ఏర్పాటు చేస్తాము. రేపటి నుండి ఫస్ట్ అయితే క్రిటికల్ విలేజ్ ఏదైతే ఉన్నాయో, క్రిటికల్ ఎక్కడైనా ఫస్ట్ అది కవర్ చేస్తాం. అట్లాగే కాంప్లికేటెడ్ విలేజ్ ఎక్కడైనా ఉన్నాయో అక్కడ కూడా చేస్తాం. సో ఈ ఎలక్షన్ మొత్తం అనేది ఒక ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో ఎక్కడైనా మసల్ పవర్ కానీ ఆర్ మనీ పవర్ యూజ్ లేకుండా, చేయకుండా మనం ఆ విధంగా జరుపుతామని మా ఉద్దేశం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.